ఇక భక్త కనకదాస జయంతిని రాష్ట్ర పండుగగా కూటమి ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా భక్త కనకదాస జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇక రాష్ట్ర స్థాయి ప్రధాన ఉత్సవాన్ని అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి Nara Lokesh ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఇక కనకదాస ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి ఉత్సవాలను జయప్రదం చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు భక్త కనకదాస కాంస్య విగ్రహాన్ని మంత్రి Nara Lokesh ఆవిష్కరిస్తారు. ఇక అనంతరం బహిరంగ సభలో పాల్గొంటారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా అనంతపురం జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ నరేష్ లైవ్ లో అందిస్తారు. నరేష్, చెప్పండి, భక్త కనకదాస ఎలాంటి సామాజిక సేవలు చేశారు?
ఆ శ్రావణి, భక్త కనకదాసు కురుబ సంఘాల కురుబ వర్గానికి సంబంధించి అలాగే బీసీ వర్గానికి సంబంధించి ఎన్నో సేవలు చేశారు. ఆ సేవలకి ప్రతిరూపంగా ఆయన రుణం చెల్లించుకోవటానికి ఎప్పుడూ కూడా బీసీ వర్గాలు ముందడుగులోనే ఉంటాయి. ఈ సేవల్ని ఎల్లప్పుడూ కూడా నెమరు వేసుకుంటా ఉంటారు. ప్రతి సంవత్సరం ఆ భక్త కనకదాసు ఆ వేడుకలు అనేటివి ఎంతో జయంతి వేడుకలు అనేటివి ఎంతో భక్తి శ్రద్ధలతో అభిమానంతో చేసుకుంటా ఉంటారు. ఈ భక్త కనకదాసు జయంతి వేడుకల్ని ఈ సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఆ కళ్యాణ్ దుర్గంలో ఈ భక్త కనకదాస్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఇది వారి అభిమానానికి, వారికి ఉన్న భక్త కనకదాస్ పట్ల వారికి ఉన్న భక్తికి ఇది ఎంతో నిదర్శనం అని చెప్పొచ్చు. దాదాపుగా పదహైదు అడుగుల ఎత్తులో కాంస్య విగ్రహాన్ని ఆ చేయించి అక్కడ ఒక ఆ కళ్యాణ్ దుర్గం మెయిన్ సెంటర్ లో దీన్ని ఆవిష్కరించబోతున్నారు. దీనికి ముఖ్య అతిథిగా మంత్రి Nara Lokesh నిన్ననే అనంతపురం చేరుకున్నారు. ఈ పదిన్నరకి ఈ రోజు పదిన్నర గంటలకి కాంస్య విగ్రహాన్ని, భక్త కనకదాస్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. అలా అలాగే ఈ కాంస్య విగ్రహం ఆవిష్కరణ తర్వాత భక్త కనకదాసు గతంలో ఆయన బీసీ వర్గాలకు చేసిన, సామాజిక వర్గాలకు చేసిన సేవల్ని నెమరేసుకొని దాని విషయమై ఆ మంత్రి లోకేష్ అభిమానులతో, భక్త కనకదాసు ఆరాధ్యులతో ఈ విషయాలన్నింటినీ కూడా ఆ చర్చించనున్నారు. శ్రావణి,
నరేష్, మరి ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం ప్రజల్లో ఎలాంటి మార్పును కోరుకుంటుంది?
ఈ కార్యక్రమం ద్వారా భక్త కనకదాస్ జయంతి కార్యక్రమాల ద్వారా సేవ చేసి తమ త్యాగాలను, ఎన్నో త్యాగాలను వదులుకొని వారికి బీసీ వర్గాలకి భక్త కనకదాసు ఎంతో సామాజిక వర్గాలకి ఎంతో మేలు చేశాడు. కాబట్టి ఇలాగే ఆ వారికి ఈ మేలు చేసిన ప్రతి ఒక్కరిని మనం నెమరేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల ప్రజల్లో కూడా ఇట్లాంటి సేవాభావాలు కలిగిన వ్యక్తులను ప్రోత్సహించాలి, వాళ్ళని తిరిగి స్మరించుకోవాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఉన్న బీసీ వర్గాలన్నీ కూడా భక్త కనకదాసు జయంతి వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అదేవిధంగా కుల, మత, జాతి, వర్గ భేదాలు లేకుండా కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమానికి కూడా ఆ ప్రజలంతా ఉత్సాహంతో పాల్గొంటున్నారు. నిన్న ఆ మంత్రి లోకేష్ పుట్టపర్తిలో రీచ్ అయినప్పటి నుంచి ఆ Kalyanadurgam చేరుకునే వరకు కూడా హిందూపురం, ధర్మవరం, రాప్తాడు, అనంతపురం మీదుగా Kalyanadurgam చేరుకున్నారు. ప్రతి నియోజకవర్గంలోనూ అభిమానులు అంటే ఆ భక్త కనకదాసు అభిమానులు అయితేనేమి Bhakta Kanakadasa Jayanthi వేడుకలకు వస్తున్నారు కనుక ఈ ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా మంత్రులు సైతం దీనికి హాజరవుతున్నారు. కాబట్టి అటువంటి నాయకులను మనం ప్రోత్సహించాలి, అభిమానించాలని చెప్పి గజమాలతో సత్కరిస్తూ వారికి పూల వర్షం కురిపిస్తూ స్వాగతం పలుకుతూ ఇక్కడ Kalyanadurgam చేరుకునే వరకు కూడా మంత్రికి ఎంతో ఘన స్వాగతం పలికి ఆ వాళ్ళంతా సంబరాలు చేసుకుంటున్నారు. అదే విధంగా ఈ రోజు ఆ భక్త కనకదాసు ఆ విగ్రహావిష్కరణలో కూడా ఎంతో ఉత్సాహంతో ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలన్నీ కూడా భేదాభిప్రాయాలు లేకుండా ఆ ఈ జయంతి వేడుకల్లో పాల్గొంటున్నారు. శ్రావణి,
నరేష్, మరి భక్త కనకదాస ఆలోచనలను యువతకు చేరవేసేందుకు ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టింది?
భక్త కనకదాసు ఆ ఆలోచనలు అంటే ప్రతిదీ కూడా ఏ విధమైన భేదాభిప్రాయాలు లేకుండా ప్రభుత్వము ఈ ఈ భక్త కనకదాసు జయంతి అనే కాదు, అటు వాల్మీకి జయంతి సందర్భాల్లో కూడా ఏ విధమైన ఆ భేదాభిప్రాయాలు లేకుండా ఎప్పుడైనా కూడా ఈ వీళ్ళవి అందరూ సమానులే అని చెప్పి వాళ్ళ ప్రభుత్వం కూడా ముందుకొచ్చి అందరి అందరినీ కూడా ఒకే కోణంలో చూస్తూ అందరినీ మనం కలుపుకొని పోవాలని కూటమి ప్రభుత్వం ప్రజల్ని ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటుంది. అదే విధంగానే ఈ జయంతి వేడుకల్లో కూడా ఆ ప్రజలంతా అవగాహన కల్పించుకొని భేదాభిప్రాయాలు లేకుండా మెల కలిసిమెలిసి మెలగాలని, సోదర భావంతో ఉండాలని ఈ భక్త కనకదాసు జయంతి సందర్భంగా అందరికీ హితోపదేశం చేయనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి పలువురు మంత్రులు, మంత్రి లోకేష్ ముఖ్య అతిథి అయినప్పటికీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, అలాగే మనకు సత్యకుమార్ యాదవ్, ఆ హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ కూడా హాజరయ్యే అవకాశం ఉంది. పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు అందరూ కూడా, కలెక్టర్లు, ఎస్పీలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని రెండు నెలలుగా దీనికి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. పూర్తిగా ఈ బాధ్యతలన్నీ మీదేసుకొని కూటమి ప్రభుత్వం ప్రతి సామాజిక వర్గాన్ని గౌరవిస్తూ ఆ ముందుకు పోతుంది. అదే కోణంలోనే ఈ జయంతి వేడుకలు కూడా జరగనున్నాయి ఆ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో.
Right Naresh,
ఆ ఈ కార్యక్రమము ఇంకా పదిన్నరకి స్టార్ట్ అవబోతుంది. ఆ పదిన్నరకి విగ్రహావిష్కరణ చేస్తున్నారు Shravani.
right Naresh, thanks for the updates.